విశాఖ పారిశ్రామిక ప్రాంతం పిలకవానిపాలెంలోని సెయింట్ ఆండ్రూస్ హైస్కూలులో ఏర్పాటు చేసిన వైజ్ఞానిక ప్రదర్శన ఆకట్టుకుంది. ఒకటో తరగతి నుంచి పదవ తరగతి పిల్లల వరకు అందరూ ప్రదర్శనలో పాల్గొన్నారు. ప్రస్తుతం నగరాలు, పట్టణాలలో కాలుష్య భూతం, కలుషిత జలాలు, రోడ్డు భద్రత, ఆహార పదార్థాలు, జంక్ ఫుడ్స్, వ్యవసాయం, ఆర్గానిక్ ఫుడ్ తదితర అంశాలపై ఏర్పాటు చేసిన ప్రదర్శన అందరినీ ఆలోచింపజేసింది. పిల్లల పేరెంట్స్ను కూడా ఇందులో భాగస్వామ్యం చేశారు. అన్ని తరగతి గదులలోనూ విద్యార్థులు తయారు చేసిన ఆకృతులు ఉంచి ప్రజలు తిలకించేలా ఏర్పాట్లు చేశారు. పిల్లల్లో మేధాశక్తిని పెంపొందించి వారిని విజ్ఞానవంతులుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు పాఠశాల ప్రిన్సిపాల్ సంబంగి రాధిక, కరస్పాండెంట్ విశ్వేశ్వరరావులు తెలిపారు.
సెయింట్ ఆండ్రూ స్కూల్ ప్రిన్సిపాల్గా చేస్తున్నాను. గత రెండు సంవత్సరాల నుంచి కూడా మేము ఈ ఫుడ్ అండ్ ఫెయిర్ ఫెస్ట్ కూడా మేము స్కూల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ఎందుకు ఏర్పాటు చేయడం జరుగుతుందంటే, లైక్ ముఖ్యంగా క్రియేటివిటీని బయటకు తీసుకురావడం కోసం మేము దీన్ని చేస్తున్నాం. అంటే సొసైటీలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ఆ సొసైటీ ప్రాబ్లమ్స్ని వాటిని క్రియేటివిటీగా వాళ్ళు పేరెంట్స్కి ఎలా దాన్ని ఆ, చూపిస్తారు అనేది వాళ్ళ నుంచే మేము తీసుకురావడానికి మేము ట్రై చేస్తున్నాం. అలాగే ఫుడ్ ఫెస్ట్ అనేది కూడా, అంటే లైక్ ఇప్పుడు బిజినెస్ అండ్ కామర్స్ అనేది కూడా చాలా డెవలప్ అవుతున్న రంగం ఇది. సో దీంట్లో సేలింగ్ అనేది, కాస్ట్ పర్ ప్రైస్ అనేది వీళ్ళకి ఎలా తెలియాలి, దీన్ని ఎలా పెట్టుకుంటారు, సో వీటన్నిటి మీద అవగాహన కోసం ఈ ఆ, ప్రత్యేకమైన ఈ ఏదైతే ఎగ్జిబిషన్ అనేది మేము కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఇది మేము గత రెండు సంవత్సరాల నుంచి, అంటే మేము ఎంటర్ అయిన మేనేజ్మెంట్లో ఎంటర్ అయిన దగ్గర నుంచి కూడా మేము చేస్తున్నాము. సో దీనికి మాకు పేరెంట్స్ సహకారం చాలా ఉంది. సో వాళ్ళ సహకారం లేకపోతే మేము ఇప్పటి వరకు రాలేము. సో దీంతో నాకు సహకరించిన పేరెంట్స్ అందరికీ, అలాగే మా స్టూడెంట్స్ అందరికీ కూడా, మెయిన్గా మా టీచర్స్, సో వాళ్ళు పేరెంట్స్ స్టూడెంట్స్ని మోటివేట్ చేయడం, వాళ్ళ నుంచి ఐడియాస్ని సేకరించడం చాలా మంచిగా మాకు సహకరించారండి. సో వీళ్ళకి అండ్ మాకు సహకరించిన వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు పేరు పేరున చెప్పుకుంటున్నాను.
ఏంటంటే పిల్లలకి ఏంటంటే సబ్జెక్టులు ఏవి?